ప్రజాపాలన క్రీడా విజయోత్సవాల్లో భాగంగా ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల కేంద్రాల్లో వివిధ క్రీడా కార్యక్రమాలు నిర్వహించారు. నూతన ప్రభుత్వం ఏర్పాటు ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా ప్రజా విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ క్రీడా సాధికార సంస్థ ఆధ్వర్యంలో క్రీడా విజయోత్సవాల పేరిట ఈ కార్యక్రమాలు రూపొందించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి పాల్గొన్నారు. హన్మకొండ జిల్లా కేంద్రంలో జరిగిన టూకే రన్ కార్యక్రమంలో జిల్లా collector doctor Satyasharada, additional collector శ్రీమతి సంధ్యారాణి పాల్గొన్నారు. దీంతో పాటుగా వివిధ జిల్లా కేంద్రాల్లో జరిగినటువంటి కార్యక్రమాల్లో యువ క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. డిసెంబర్ ఏడు నుండి గ్రామీణ స్థాయి సీఎం కప్ పోటీలు ప్రారంభం కాబోతున్నాయని, ఇందుకొరకు మొట్టమొదటిసారిగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. ఈ పోటీల్లో పాల్గొనే ప్రతి ఒక్క క్రీడాకారుడు సమాచారం పొందుపరిచే విధంగా సమాచార వ్యవస్థను రూపొందించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ క్రీడాకారుల సమాచారం ఒకచోట చేర్చే విధంగా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చర్యలు తీసుకుంటోంది. కోచ్లలో పరిశుభ్రత.